హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me rajeswarikrishna1910. ఏంటి రాజీ ఏంటి లైవ్లోకి వచ్చేసింది అనుకుంటున్నారా? ఈ రోజు అయితే చాలా మంచి రోజు అండి. సోమవారము అమావాస్య, సోమవతి అమావాస్య అనమాట. చంద్రుడికి సంబంధించింది. మనకు వచ్చేసి సూర్యుడు చంద్రుడికి సంబంధించిన అమావాస్య అనమాట. నక్షత్రాలు ఏంటి మనకి, తిథి ఏంటి అంతా కూడా చాలా మంచిదనే చెప్పాలి. అంటే 2025 సంవత్సరంలో ఈ అమావాస్య అనేది ఈ ఒక్కసారి వస్తుంది. ఈ ఇయర్తో ఇంక లాస్ట్ అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంతటి మంచి అమావాస్య అనేది ఈ రోజు చాలా విశేషమని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు గుడికి వెళ్ళడం అన్నది చాలా మంచిది. నేనైతే ఎర్లీ మార్నింగే లేచి చక్కగా బయటది గచ్చులవి కడిగేసుకుని ముగ్గది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత నేను టెంపుల్కి వెళ్తానండి. ఈరోజు ఏంటంటే పితృదేవతలు ఉంటారు కదా మనకి, చనిపోయిన వాళ్ళు అది ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసి ఈరోజు మనం వాళ్ళ పేరున మనం స్వయంపాక దానం అనేది పంతులు గారికి ఇస్తే పెద్దవాళ్ళకి అది ముట్టుతుందని చెప్పేసి చాలా అనుకుంటాం కదా, అందరూ పెద్దవాళ్ళు చెప్తారు. నేను కూడా ఈరోజు ఏంటంటే ప్రతి నెల కూడా మ్యాక్సిమం నాకు కుదిరితే గనక వీలైనంత వరకు నేను స్వయంపాక దానం అనేది ఈశ్వరుడి గుడిలో పంతులు గారికి ఇస్తాను. ఒక వస్త్రం కూడా, I mean towel, పప్పు బియ్యము అన్నీ ఒక పూటకి సరిపడగా భోజనం కింద పంతులు గారికి ఇవ్వడం అన్నది నాకు అలవాటేనండి. మా వారితో ఇప్పిస్తానమాట. ఎందుకంటే అత్తయ్య మావయ్య పోయిన దగ్గర నుంచి మేము నెలకు ఒకసారి ఇలాగా స్వయంపాక దానం ఇస్తున్నాము, పంతులు గారికి ఇస్తామన్నమాట. అట్లా వచ్చేసి నేను ఇంట్లో చక్కగా రోజు ఉదయాన్నే లక్ష్మీనారాయణలకు దీపం పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే సాయంత్రం వచ్చేసి నేను మళ్ళీ లక్ష్మీదేవి పూజ చేసుకుంటాను. ప్రతి అమావాస్య నేను పూజ అనేది ఇంట్లో చేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత మాకు దగ్గరలోనే శివాలయం ఉంటుంది. చాలా అంటే చాలా నమ్మకం నాకు ఈ గుడి అంటే. మా ఇంటికి చాలా దగ్గరగానే ఉంటుందండి. కానీ ఏంటంటే నిన్న వచ్చేసి సోమవారం కదా, గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. ఈరోజు మంగళవారం కదా అని చెప్పేసి పంతులు గారు శివయ్యకు దీపం పెట్టేసి పక్కనే కదా ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. పిలిస్తే వస్తారు, మాకు తెలుసున్న ఆయనే. కాకపోతే ఇంకా ఎందుకులే మళ్ళీ పిలవడం అని చెప్పేసి మా వారికి తెలుసున్న గుడి ఇంకా కొంచెం రీసెంట్గానే ఒక 2 సంవత్సరాలు అవుతుంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే మామూలుగా దర్శనం చేసుకున్నాము. ఈయన వచ్చేసి వినాయకుడి గుడి అనమాట. అప్పుడు ఈయన అన్నారు, నడు వేరే గుడి ఉంది కదా అక్కడికి వెళ్దాము అనేసి. ఈ గుడి అయితే చాలా పెద్ద గుడి అండి. ఇందులో పంతులు గారు కూడా బాగా అలవాటు మా వారికి వచ్చి మంచి బాగా మాట్లాడతారు. ఇది కొంచెం 1 కిలోమీటర్ ఉంటుంది మా ఇంటికి వచ్చేసి. ఇక్కడికైతే మా వారు చక్కగా తీసుకొస్తా అన్నారు. నేను ఎక్కువగా ఏదైనా బయటకు వెళ్ళాలంటే మా వారిని గుడికే తీసుకెళ్ళమంటాను. సో పాపం కాదనకుండా చక్కగా తీసుకొస్తారనమాట. ఇట్లా వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. చూడడానికి అందంగా ఉంటుంది, ఖాళీ ఎక్కువగా ఉంటుంది. చక్కగా మాకు వీలైనంత వరకు వస్తూ ఉంటాము. ఎక్కువగా అయితే ముందు మీకు చూపించాను కదా, ఆ గుడికే వస్తాం అనమాట. ఇట్లా వచ్చేసి కోనేరు ఉంటుంది మనకి.
కార్తీక మాసంలో అయితే ఈ గుడి అయితే దీపాలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వచ్చేసి ఎంట్రన్స్ మీకు చూపించాను కదా, గజస్తంభం వచ్చి ఇక్కడ దీపం పెట్టేసుకున్న తర్వాత మేము గుడి లోపలికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత వీళ్ళు వచ్చి భార్యాభర్తలు అనమాట. ఆవిడ వచ్చి చక్కగా గర్భగుడిలో పూజ అది మనకి అభిషేకం అది చేస్తుంది. నేనేంటంటే శివయ్యకి ఎప్పుడు కూడా అన్నము వండిన తర్వాత మొదటి అన్నం ఒక 3 గరిటెలు తీసి నేను శివయ్యకు అభిషేకం అనేది చేస్తానన్నమాట. అన్నంతోనే అభిషేకం చేస్తానండి. ఇంట్లో కూడా నాకు కొంచెం నమ్మకం అనమాట. అట్లా వచ్చేసి నేను ఒక బాక్స్లో అన్నం కొంచెం తెచ్చాను. ఆవిడకి ఇస్తే ఆవిడ చక్కగా లోపల తీసుకెళ్ళి శివయ్యకు చూపించారు. చక్కగా దీపం అది పెట్టించారు. దగ్గరుండి మా ఇద్దరికి చక్కగా పూజ అది చేయించారనమాట. ఇట్లా వచ్చి నేను స్వయం పాకము తర్వాత ఒక వస్త్రము అంటే టవల్ తీసుకొచ్చాను అనమాట. అవి పంతులు గారికి వచ్చి మా వారితో నేను ఇప్పించాను. అంటే అత్తయ్య మావయ్య పోయిన తర్వాత చెప్పాను కదా మీకు, మేము ప్రతి నెల ఇలా స్వయం పాకం ఇస్తాము. అదిగోనండి ఆ అన్నం వచ్చి మళ్ళీ ఇక్కడ గద్దస్తంభం దగ్గర పెడితే, ధ్వజస్తంభం దగ్గర పెడితే చక్కగా ఆ కాకులు అవి వచ్చి తింటాయి. అది మనకి చాలా మంచి జరుగుతుందని ఒక నమ్మకం అనమాట. నేను అట్లా చేస్తూ ఉంటాను. కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే మాత్రం గుడి గర్భగుళ్ళు ఇచ్చేస్తానమాట. ఇట్లా వచ్చేసి పూజ అంతా అయిన తర్వాత చక్కగా మళ్ళీ మా వారి ఇంటికి తీసుకొచ్చేసారు. ఈ రోజు ఏంటంటే మంగళవారం కదా, మనకి అమావాస్య కూడా ఇంకా ఉంది అని చెప్పేసి చక్కగా నేను గుమ్మడికాయ తెప్పించేసుకున్నాను. ముందు రోజే మా వారు వచ్చి నైట్ తెచ్చేసారు. ఇట్లా పసుపు గంధంతో కుంకుమ బొట్లు అవి పెట్టి చక్కగా అలంకరించాను అనమాట. ఇట్లా వచ్చేసి ప్రతి అమావాస్యకి మ్యాక్సిమం బాగుంటే పర్వాలేదు, కుళ్ళిపోతే మాత్రం చక్కగా నేను గుమ్మడికాయ అనేది మార్చేస్తూ ఉంటానన్నమాట. మనకే కాదు ప్రతి ఒక్కరికి కూడా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అమావాస్యకి గుమ్మడికాయ బాగుంటే పర్వాలేదు, బాగోలేని పక్షంలో చక్కగా మనం మార్చుకోవాలి. ఈ గుమ్మడికాయ అనేది మనం అన్ని చక్కగా అలంకరించి మన ఇంటి యజమానితో మనం గుమ్మానికి కట్టించడం అనేది చాలా మంచిదనే చెప్పాలి. నేనైతే చక్కగా అన్ని అలంకరించేసి మా వారితో దూపం అది చూపించి నేను మళ్ళీ సాయంత్రం వేళ దీపం పెట్టుకున్నప్పుడు గుగ్గులు అది వేస్తానమాట. గుగ్గులంతో ఇల్లంతా దూపం వేసుకుంటాను. ఇట్లా వచ్చేసి మేము ఎప్పుడు కూడా ఫ్రంట్ రూమ్నే కట్టుకుంటాము. కానీ వర్షం వచ్చి రావడం వల్ల మరి దిష్టి వల్ల తెలీదు, తొందరగా కుళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి మా వారితో అంటున్నాను అనమాట, ఈ ఎదరొద్దు కొంచెం ఈ సింహద్వార గుమ్మం దగ్గర కడదాము, మీరు కొంచెం పైకి ఎక్కి పెట్టండి అంటే సరే అయితే నేను ఎక్కి పెడతానని చెప్పేసి మా వారికి చక్కగా అన్నీ అలంకరించి ఇచ్చేస్తున్నాను అనమాట. అవన్నీ చేసేస్తే మా వారు పైకెక్కి, ఆయన కొంచెం హైట్ ఎక్కువ ఉంటారు, చక్కగా పైకెక్కి ఆయన అలా పెట్టేశారనమాట. చాలా నిండుగా అనిపించింది. మా వారికి వచ్చేసి తర్వాత నేను టిఫిన్ పెట్టేసి ఆయన్ని చక్కగా బాక్స్ అది పెట్టి పంపించేశాను. తర్వాత ఏంటంటే పాప వచ్చి వారం రోజులు అయిందండి. పాపము దానికి ఎగ్జామ్ వల్ల ఏంటో ఎక్కువగా చదవడం వలన పాపం ఇంటికి వచ్చిన వెంటనే కొంచెం ఫీవర్గా అనిపించి ఒక 2 డేస్ లేవలేకపోయింది. ఇప్పుడు ఏంటంటే పాప అయితే ఇంటి దగ్గరే ఉంది, చదువుకుంటుంది అనమాట. నేనేంటంటే ఇప్పటి వరకు పని ఉంది కదా అని చెప్పి చక్కగా రిలాక్స్ అవుదాం, మీతో మాట్లాడదాం అని చెప్పేసి మీకు కనిపిస్తాను అనమాట. నిన్నటి వరకు వీడియో ఏంటంటే పెళ్లి వీడియోలు, రిసెప్షన్, హల్దీ అన్నీ చూపించాను కదా. ఇంకా ఒక వీడియో ఉంది, అంటే అది కూడా రిసెప్షన్ సంబంధించిన వీడియో ఉంది. 16 రోజుల పండగ ఇవన్నీ ఉన్నాయి. కానీ నేను అది ఇంకా నేను ఎడిటింగ్ అనేది చేయలేదు కదా అని చెప్పేసి నేను మళ్ళీ నా సొంత వీడియోస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. అంటే ఈ రోజు వీడియో మీకు చూపించాలి, అమావాస్య గురించి అది చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే చక్కగా మా వారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను కొంచెం సాంబార్ అది పెట్టి ఆయనకు ఒక కర్రీ పెట్టి పంపించేశాను. ఇప్పుడు ఏంటంటే సాంబార్ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ మా పాప బంగాళదుంప ఫ్రై చేయమంటే నేను చక్కగా చేస్తున్నాను, ఇంకా బోల్ టైం ఉంది కదా అని చెప్పేసి మీతో మాట్లాడుతూ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను రేపు ఈ రోజు నుంచి నా వీడియోస్ అనేవి, అంటే నా సొంత వీడియోస్ అనేవి మీకు చూపిస్తాను. తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే మనకి ఇంట్లో ఏం జరుగుతున్నాయి అన్నది మీకు వీడియో రూపంలో వచ్చేస్తాయి అన్నమాట. మ్యాక్సిమం మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది వీడియో అన్నది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఏంటంటే నేను ఎందుకు వివరంగా చెప్తున్నానంటే అమావాస్య అనేది చాలా ముఖ్యమైన ఘట్టం అండి. ఎందుకంటే ప్రతి అమావాస్య చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం మనం. కానీ ఈ అమావాస్య ఏంటి స్పెషల్ ఏంటంటే సోమవారం నాడు కృత్తికా నక్షత్రంతో స్టార్ట్ అవుతుంది అనమాట. 12 గంటల 15 నిమిషాలకి అమావాస్య అనేది వస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే పెద్దవాళ్ళకి పితృదేవతలకి మనం మధ్యాహ్నం టైంలో స్వయం పాకదానం కానీ పిండాలు కానీ అట్లా చేసుకుంటారు. కానీ నేనైతే ఓన్లీ నేను అభిషేకం అదే పంతులు గారికి వచ్చేసి నేను స్వయం పాకదానం అనేది ఇవ్వడం నాకు అలవాటు. సో నేను మధ్యాహ్నం టైంలో వెళ్ళడం అనేది కుదరదు కదండి, మనకు అప్పుడే కదా అమావాస్య స్టార్ట్ అయింది. సో నేను సాయంత్రం సోమవారం సాయంత్రం కూడా నాకు వీలు పడలేదు, ఇంట్లోనే పూజ చేసుకున్నాను. అందుకని చెప్పేసి మంగళవారం ఉదయాన్నే 6 గంటలకి చక్కగా అన్నీ సర్దేసుకుని స్వయంపాకం అన్నీ పెట్టేసుకుని మా వారు నేను చక్కగా గుడికి వెళ్ళి ఆయనతో అన్నీ ఇప్పించాను అనమాట. చక్కగా ఆయన వచ్చేసి ఒక వస్త్రం కూడా ఇస్తాను, టవల్ రూపంలో కూడా పంతులు గారికి ఇస్తానన్నమాట. అలా ఒక పూట వాళ్ళకి మనం పెడితే మనకి పితృదేవతలు మనల్ని అంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం అనమాట. మనం అంతకుమించి ఏం పెడతామండి, పెద్దవాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ విలువ అనేది మనకు తెలియదు. వాళ్ళు కనీసం వాళ్ళు లేనప్పుడైనా మనం చక్కగా వాళ్ళకి పెట్టవలసింది ఒక్క స్వయం పాకదానం అనేది మనం మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. నేనైతే తప్పకుండా ప్రతి నెల కూడా నేను ఈశ్వరుడి గుడిలో స్వయంపాక దానం మా వారితో ఇప్పిస్తానమాట. అట్లా వచ్చేసి ఈ రోజు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఏంటంటే పూజ అది అన్నీ కూడా ఈరోజు చాలా బాగా జరిగింది. ఈ వీడియో ఏంటంటే సోమవారము ప్లస్ మంగళవారం కలిపి ఇంక్లూడ్ చేశానమాట. ఈ వీడియో మొత్తం నిన్నటిది ఈరోజు ఉదయాన్ని కలిపి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. రేపటి వీడియోస్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే నేను ఇప్పుడు ఫ్రై చేసేసి మేము భోజనం చేసేస్తాము. మా అమ్మాయికి ఆకలి అని అంటుంది. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care, see you friends.